నాకు బాగా ఆకలేస్తుంది, చాలా బాగా ఆకలేస్తుంది. సో నేను ప్లేట్ అయితే ముందు పెట్టుకున్నాను. నా ముందైతే బిస్కెట్స్ అనేవి నాకు చాలా ఇష్టం అనమాట, బిస్కెట్స్, లిటిల్ హార్ట్స్. సో ఈ బిస్కెట్స్ పెట్టుకున్నాను. ఇంకా కర్రీ ఉంది కొంచెం, ఇంకా అన్నం ఉందన్నమాట కొంచెం. చాలా బాగా ఆకలేస్తుంది. సో నేనైతే తినడానికి రెడీగా ఉన్నాను. సో మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇది అయితే చేస్తున్నాను. సో తినేస్తాను నేనైతే. పెట్టుకుందామని చూస్తే చూడండి ఫ్రెండ్స్, నా చేతులు ఎలాగైపోయాయి. ఈ చేతితో నేను పెట్టుకోలేస్తానా? పెట్టుకోలేవను కదా. నాకు చాలా బాగా ఆకలేస్తుంది, కానీ ఈ చేతితో అయితే పెట్టుకోలేను, ఎందుకంటే ఇది చాలా చెత్తగా ఉంది నా చేతులు. ఈ చేతితో నేను పెట్టుకుంటే నా నోట్లోకి వెళ్ళదన్నమాట. ఎంత ఆకలేసినా నా నోరు మాత్రం స్వీకరించదు కదా ఈ ఫుడ్. ఎంత ట్రై చేసినా కూడా నా చెయ్యి అనేది స్వీకరించదు కదండి. కాబట్టి నేను ఏం చేయాలి ఇప్పుడు? దీన్ని వాష్ చేసుకోవాలి. ఎక్కడున్నాయి వాటర్? ఇక్కడ ఎక్కడా లేవు. నేను వాటర్ కోసం వెతకాలి, వెతకాలి వాటర్ కోసము. వాటర్ అయితే నాకు దొరకట్లేదు. Finally I found water. Water అయితే నాకు దొరికాయండి. సో చూసారా, ఈ వాటర్ లో నా చెయ్యి పెట్టగానే నా చెయ్యి కంటుకున్న మురికంతా కూడా ఈ వాటర్కి వెళ్ళిపోతుంది. ఇదిగోండి, చూసినట్లయితే నా చేతులు అయితే ఇప్పుడు శుభ్రంగా ఉన్నాయి. నేను ఇప్పుడు అన్నం కావాలంటే అన్నం పెట్టుకోవచ్చు, బిస్కెట్ కావాలంటే బిస్కెట్ పెట్టుకోవచ్చు, అండ్ కర్రీ కావాలంటే కర్రీ అయినా వేసుకోవచ్చు. నేను చూసారు కదా, ఏదైనా చేసుకోవచ్చు. ఎందుకంటే నా చేతులు అనేవి చాలా శుభ్రంగా ఉన్నాయి. నా కడుపులోకి వెళ్ళేదే ఇంత శుభ్రంగా ఉండాలి, నా చేతులు ఇంత శుభ్రంగా ఉండాలి అంటే నా నోరు యాక్సెప్ట్ చేయాలంటే శుభ్రంగా ఉండాలి కదా. దీంట్లో నా నోట దేవుని మాట, దేవుని మాట ఎక్కడుంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. అదే అని చెప్తున్నాను, దేవుడు నాతో మాట్లాడిన మాట మీతో పంచుకుంటున్నాను. నా చేతులు హృదయం అనుకుంటే, ఇందాక మలినం అయ్యింది, నా చేతులకి మలినం అంటుంది కదా, ఆ మలినం పాపం అనుకుంటే మన హృదయం అంతా కూడా పాపంతో నిండి ఉన్నదండి. ఆ పాపంతో నిండి ఉన్న హృదయాన్ని పరిశుద్ధంగా మార్చబడాలంటే కడగబడాలండి. ఆ కడగబడే నీళ్ళు ఎక్కడ ఉందా అని ఎతకడం అంటే యేసయ్య రక్తం అండి. యేసయ్య రక్తం ద్వారా మాత్రమే మన పాపం అనేది కడగబడుతుందని చెప్పి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ద్వారా సెలవిస్తుందండి.
మనకి దేవునికి మధ్య అడ్డుగా ఉన్నవి మన పాపాలే మాత్రమే అండి. మన పాపాలు కడగబడినట్లయితే మనం దేవుని దగ్గరికి చేర్చబడతాము. మనం దేవుని దగ్గర ఉంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలు అన్నీ కూడా మనం పొందుకోవచ్చండి. ప్రతిదీ ఇవ్వడానికే దేవుడు పిలుచుకున్నాడు. దేవుడు మనని చేసిందే అందుకండి.
శుద్ధంగా జీవించినప్పుడు దేవుడు మనకు గొప్ప కార్యములు, మన ముందే అన్ని కార్యములు, ఆశ్చర్య కార్యములు అన్ని పెట్టి ఉన్నాడు. కానీ మనం పొందుకోలేకపోతున్నాము. స్వస్థత కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ప్రతిదీ కూడా దేవుడు అన్ని పెట్టి ఉన్నాడు. గొప్ప కార్యములు నీ పట్ల చేయాలనే దేవుడు నిన్ను చేసి ఉన్నాడు. కానీ నీవెందుకు పొందుకోలేకపోతున్నావో తెలుసా?
నీ హృదయం మలినంగా ఉంది కాబట్టి. ఎలాగా ఈ మలినం పోతుందంటే ఒకటే మార్గము, అది యేసయ్య రక్తం ద్వారా ప్రతి దినం అండి, ఒక రోజు కాదు, ప్రతి దినము కూడా యేసయ్య రక్తం ద్వారా మనం అభిషేకించబడాలి. ఆయన ద్వారా మన పాపములు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపపడాలి. అప్పుడే మన పాపములు అనేవి దేవునికి అడ్డుగా రావు. కాబట్టి అప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు.
May God bless you all.